ఆస్తుల వ్యవహారాలు ఉంటాయి. ఇప్పుడు షర్మిల గారికిను జగన్ గారికి మధ్య చాలా గొడవలు జరిగినాయి.
హ్మ్.
బాహటంగా షర్మిల కూడా చాలా డేర్ అండ్ డాషింగ్.
అవును.
మరి అటువంటి ఆమె మొహమాటం ఉండదన్నమాట. ఇంకా జగన్ గారు అమాయకుడు పాపం, Sharmila is very intelligent.
హ్మ్.
So ఆమె కూడా మాకు అనుబంధం ఉంది కాబట్టి షర్మిలతో ఆమె స్టేజ్ మీదే ముఖం మీద తిట్టేస్తుంది ఆమె. ఎవరైనా సరే ఆమెను సపోర్ట్ చేసుకుంటూ వచ్చి ఇండిసిప్లిన్ అసలు టాలరేట్ చేయదు.
హ్మ్.
సో అటువంటి గొప్ప నాయకుల్లో కేసీఆర్, మన కవిత ఒకళ్ళు, షర్మిల గారు ఒకళ్ళు.
అవును.
మరి అటువంటి షర్మిల గారు అక్కడ ఎలాగైతే ఆస్తుల కోసం జరిగిన తర్వాత మళ్ళీ ఫంక్షన్లో జగన్ దగ్గరికి వెళ్ళలేదా వాళ్ళ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి?
హ్మ్.
అట్లా కవిత గారు కూడా మేము బాధపడడం లేదు, దీనికోసము బాధపడాల్సినటువంటి అవసరం లేదన్నంత మెచ్యూరిటీ లెవెల్ చాలా ఎక్కువ ఉంది. అంతేకాదు వాళ్ళ అబ్బాయి చదువుతున్నటువంటి నార్త్ కరోలినా దగ్గర చార్లెట్లో యుఎస్ఏలో మా ఇల్లు ఉంది అక్కడ. సో అమెరికా మొన్న కవిత గారు వచ్చినప్పుడు వాళ్ళ అబ్బాయి చదివేది మా ఇంటి దగ్గర నుంచి నార్త్ కరోలినా చార్లెట్లో కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఆ యూనివర్సిటీ.
ఓకే.
వాళ్ళ అబ్బాయి చక్కగా మొన్న కాన్వకేషన్కి వచ్చింది కవిత, అనిల్, వాళ్ళ భర్త అనిల్ వీళ్ళంతా కూడా. So I have observe them. ఇలా అంత చీప్ ట్రిక్స్గా ప్లే చేయరు వాళ్ళు.
హ్మ్.
మేబీ ప్రజలు అనుకుంటే అనుకోవచ్చు, ఎందుకంటే
అంటే ఇప్పుడు రాజకీయం అంటేనే ఆ దాంట్లోనే ఉంది పాలిటిక్స్ అని.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
సో, ఎగ్జాక్ట్‌లీ ఇప్పుడు మనము గతంలో చూస్తే జగన్ గారు కోడికత్తి అది ఎంత హల్చల్ అయిందో, ఎంత వైరల్ అయిందో ఆ టాపిక్ మనకు అందరికీ తెలిసిందే.
అవునవును <laughs> అవును అవును.
బట్ ఇప్పుడు పార్టీ నుంచి సొంత ఫ్యామిలీ మెంబర్‌ని సస్పెండ్ చేయడం వెనక రాజకీయ పరంగా గాని, అంటే జనాలకి అర్థమైపోతుంది ఇప్పుడు.
ఎస్ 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 అవును అవునవునవును
ఏం జనాలు పిచ్చోళ్ళు కాదు గదా! ఏది కరెక్ట్, ఏది మంచి, ఎవరు చేస్తున్నారు, ఏంటి అనేది.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు రాజకీయ పరంగా కరెక్ట్‌గా చేస్తే మళ్ళీ ఓట్లేసి గెలిపించుకుంటారు. లేదు అంటే అడుగుతారు, క్వెషన్ చేస్తారు.
అవును, డెఫినెట్లీ. సింపథెటిక్ గ్రౌండ్స్లో చేసి ఉండొచ్చు.
హ్మ్.
ప్రజల్ని సమాధానపరచాలి. ప్రజలు ఇప్పుడు పోలీసులు కూడా ఏం చేస్తారంటే ఒక ధర్నా జరుగుతున్నప్పుడు ఒక మీ డిమాండ్స్ ఏంటంటారు స్టూడెంట్స్, మా స్టూడెంట్స్ జరుగుతున్నప్పుడు అక్కడ లా అండ్ ఆర్డర్ని ఇచ్చేయాలి కాబట్టి ఏదో ఒక వర్గాన్ని శాంతపరచడానికే వీళ్ళు ఆర్బిట్రేషన్ చేస్తారు పోలీసులైనా సరే.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఆ విధంగా కేసీఆర్ గారు మహాజ్ఞాని, టాప్ లీడర్ కాబట్టి ఆయన ఇటు ప్రజల్ని ఇటు ఆ పార్టీ కార్యకర్తల్ని అందరినీ కూడా అగ్రెసివ్గా ఉండకుండా సమాధానపరచాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ కేసుని ఇంక అక్కడతో క్లోజ్ చేయాలి ఆ యొక్క విప్లవాన్ని అనేటటువంటి దాంతో కవిత గారి యొక్క సస్పెన్షన్ జరిగి ఉంటుంది.
హ్మ్.